నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే వ్యాపారస్తులకి, రైతులకి అందరికీ ముందుగా నమస్తేనా. మనం ఈ వీడియోలో ఒక వారం తర్వాత అయినా వారం లోపలైనా వెయ్యి రూపాయలు ధర పలుకుతుందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. వెయ్యి రూపాయలు అయితే పక్కా పలికే అవకాశం ఉందన్నా. ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల నుంచి ధరలు పెరుగుతున్నాయి. ఇక మదనపల్లి కానీ, అంగళ్ళు కానీ, మొలకల చెరువు కానీ ఈ మూడు కల్లా రోజుకు ఒక యాభై రూపాయలన్నా పెరుగుతుంది. మార్కెట్ కూడా స్పీడ్గానే ఉంది. ఇక మదనపల్లి చూసుకుంటే తమిళనాడులో ఎక్కువ ఉన్న కలర్ కలర్ కాయ కావాలి అంటే ఫుల్ రెడ్ కలర్ అయితే తమిళనాడులో వేసుకుంటున్నారు, తీస్తున్నారు. ఇక మదనపల్లి చూసుకుంటే ఒక నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా కలరే వస్తుంది, దూరం అయితే కనబడట్లేదు. ఇక లాంగ్ వాళ్ళు కూడా అయితే మదనపల్లి అంతగా ఏం లేరు, కానీ ఎక్కువ తమిళనాడులో ఉన్నారు కాబట్టి వాళ్ళైతే ధరలు ముందు వాళ్ళు రాకముందు వచ్చి ఒక మూడు నాలుగు ఐదు వందలు పలిగితేనా వాళ్ళు వచ్చినాక కొంచెం స్పీడ్ అయింది మార్కెట్. ఆరు వందల పైన క్వాలిటీలు అన్నీ వాళ్ళే వేస్తున్నారు. ఆరు ఆరు యాభై ఏడు ఏడు యాభై వరకు అయితే వాళ్ళే వేస్తున్నారు తమిళనాడు వాళ్ళు. మిగతా మహారాష్ట్ర వాళ్ళు అయితే అంత ఎక్కువ వేయలేదు, కానీ ఏడో ఒక ఐటమ్ వేసుకుంటున్నారు. కొంచెం బాగుండే గట్టిగా ఉండే కాయలు అయితే కొంచెం దూరగా అవి ఎక్కువ అయితే ninety four ninety nine percent అయితే కలర్ వస్తుంది మదనపల్లికి. ఒక రెండు రోజుల నుంచి ఆరు వందలు ఆరు యాభై ఏడు ఏడు యాభై వరకు అయితే ధరలు వెళ్ళాయినా. అంగళ్ళు చూసుకుంటే అంగళ్ళు అయితే ఫుల్ దూర, నెంబర్ వన్ ఐటాలు, గట్టిగా ఉంటుంది కాయ అయితే. ఇక్కడ చూసుకుంటే ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే నిన్న టాప్ రేట్ పడింది. ఇంకా వెయ్యి రూపాయలు దాటాలంటే నూట డెబ్బై రూపాయలు పలకాలంతే ఖచ్చితంగా పలుకుతుంది. కానీ క్వాలిటీలు చాలా తక్కువ అంగళ్ళకి. ఈ మీడియాలు కానీ సెకండ్ క్వాలిటీ కానీ మిక్సింగ్ కానీ ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీలు తగ్గినాయి. కానీ కలర్ కలర్ కాయ అయితే చాలా తక్కువ, ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అంతా దూరేనా, నెంబర్ వన్ ఉంటుంది. మదనపల్లి కంటే నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ అయితే దూరకాయ అక్కడ అంగళ్ళలో. అక్కడైతే లాంగ్ వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్ర కానీ ఢిల్లీ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. కొంచెం మిక్సింగ్లో సెకండ్ క్వాలిటీలు ఏమైనా ఉంటే ఈ మిగతా మదనపల్లి లోకల్ వేసుకుంటున్నా దగ్గర ఇక్కడ ఈ బళ్ళారికి కానీ హైదరాబాద్కి కానీ ఇక్కడ ఉండే వాళ్ళు వేసుకుంటారు. లాంగ్కి అయితే కొంచెం నెంబర్ వన్ ఐటాలు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే తమిళనాడు వాళ్ళు ఉన్నారు, అంగళ్ళు అయితే తమిళనాడు వాళ్ళు లేరు. వీళ్ళకి దూరం అవసరం లేదు, కలర్ కావాలి కాబట్టి మదనపల్లిలోనే ఉంటున్నారు. ముందుగా ఇక్కడ మదనపల్లి అంగళ్ళు కానీ మొలకల చెరువు కానీ అదృష్టం ఏంటంటే వానలు తక్కువ, చాలా అంటే చాలా తక్కువ వానలు అయితే. ఇక మిగతా మనకి చూసుకుంటే ఇక్కడ విజయవాడ కానీ ఇట్లా హైదరాబాదు అలాగే అనంతపురం కాడి నుంచి అయినా కూడా ఒక మహారాష్ట్ర ఇక్కడ అంతా నాసి ఎక్కడ చూసినా భారీ వానలు, వరదలు పోతున్నాయి. మనకైతే అంత వరదలు ఏమైనా ఉన్నాయి కానీ వానలు మూడు రోజులకి ఒకసారి పడుతున్నాయి. మూడు రోజులకి ఒకసారి పడినా కూడా ఆ వానలు అయితే భారీ వానలు కాదు, తుంపర పడుతుంది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వస్తుంది, భూమిని తడిపేసిపోతుంది అంతేగాని పెద్ద వానలు లేవు. దానివల్ల అయితే ధర పెరిగే అవకాశం ఉందన్న. కరెక్ట్గా చూస్తాను ఒక వారం ఒక ఆరు రోజులు ఒక ఆరు రోజుల్లోనే వెయ్యి దాటే అవకాశం ఉందన్న ఈ మదనపల్లి అంగల్లో. మదనపల్లి చూసుకుంటే తమిళనాడులో ఒక యాభై రూపాయలు ఎక్కువైనా కూడా క్వాలిటీ ఉంటే కొంటారు. ఇక అంగళ్ళు చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కాయ కూడా తగ్గుతుంది. దిగుమతి అయితే చాలా మండీల్లో తగ్గుతుంది. ఈ మూడు మండీల్లో మూడు ఊళ్ళో తగ్గుతుంది కాబట్టి ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వెయ్యి రూపాయలు దాటుతుంది నా ధర అయితే. నేనైతే ఒక రెండు నెలల తర్వాత పెరుగుతుంది తగ్గుతుంది అయితే చెప్పలేను, అయినా ఈ వారంలో చెప్తున్నా ఖచ్చితంగా పెరుగుతుంది, వెయ్యి దాటుతుంది. క్వాలిటీలు అయితే కొంచెం బాగా వస్తే ఖచ్చితంగా దాటుతాయి, వస్తాయి. మనకి వారం తక్కువ ఒకటి ఖచ్చితంగా క్వాలిటీలు కూడా వస్తాయి. అలాగే దిగుమతి కూడా తక్కువ ఒకటి ఖచ్చితంగా నెక్స్ట్ ఆదివారం లోపు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు దాటుతున్న ధర అయితే ఈ అంగళ్ళు కానీ మదనపల్లిలో అయితే కానీ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.